దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరులకు సహోదరులకి వందనాలు. ప్రియులారా, దేవుని వర్తమానాలు క్రమంగా వింటూ ఉన్నారా? వినినట్లయితే వినటువంటి వర్తమానాలను ఇతరులకు కూడా మీరు పంపించవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీ అభిప్రాయాలు, ఆలోచనలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా మాతో పంచుకోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. వివరాలకి అక్కడ ఫోన్ నెంబర్లు ఉన్నాయి కనుక స్క్రీన్ మీద వాటికి మేము అందుబాటు అయినప్పుడు మీతో మాట్లాడగలం కాబట్టి ఆ రీతిగా మాట్లాడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ సమయంలో అంటే మనం ఇటీవల ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 4 నుంచి 7 వరకు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో కూడా ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 6, 7 వచనాలు చదువుకుందాం. 5, 6, 7 వచనాలు చదువుకొని మనం ముందుకు వెళ్దాం. చూడండి, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 5, 6, 7 వచనాలు. దాని పాపములు ఆకాశమును అంటుచున్నవి, దాని నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. అది ఇచ్చిన ప్రకారం దానికి ఇయ్యుడి, దాని క్రియల చొప్పున దానికి రెట్టింపు చేయుడి. అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండంతలు కలిపెట్టుడి. అది నేను రాణినిగా కూర్చుండుదానను, నేను విధవరాలను కాను, దుఃఖము చూడనే చూడని తన మనసులో అనుకునేను. గనక అది తను తాను ఎంతగా గొప్ప చేసుకుని సుఖభోగములను అనుభవించును, అంతగా వేదనను దుఃఖమును దానికి కలుగజేయుడి. ప్రియులరా, దేవుని రాకడకు సిద్ధపడండి, పాపానికి దూరంగా వెళ్ళండి అని ఈ వర్తమానాల యొక్క భావం. తగిన శిక్ష దేవుడిస్తాడు, తప్పనిసరిగా ఇస్తాడు. కాబట్టి దూరముగా ఉండండి. నేను రాణిని కదా, నేను ఐశ్వర్యవంతురాలని కదా, నాకు ఉన్నతమైన స్థితి ఉన్నది కదా అని అనుకు ఉంటుందట. నేను విధవరాలను కాను. బైబిల్ ఉన్నటువంటి మాట మనం చూసినట్లయితే నేను విధవరాలను కాను అంటే, విధవరాలంటే అర్థం ఏంటి? విడవబడినది అని అర్థం.
విధవరాలంటే విడవబడినది అని అర్థం. కాబట్టి బబులోను ప్రజలు, బబులోను దేశము ఏమనుకుంటున్నదనగా నాకేమి కొరత అనుకుంటున్నారు, నాకేమి తక్కువ అనుకుంటున్నారు, ఇంకా నాకేమి కావాలి అనుకుంటున్నారు, సమస్తము నాకు ఉన్నాయి కదా అనుకుంటున్నారు. ఎప్పుడైతే ఇలా అనుకుంటామో తప్పనిసరిగా మనం దెబ్బతింటాం. ఖచ్చితంగా గమనించండి ప్రియులారా. యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పాడు కదా బైబిల్ గ్రంథంలో, అనగా లూకా సువార్త 12వ అధ్యాయంలో ఉన్నటువంటి అంశము చాలా గొప్పది. ఏం చెప్పాడు అంటే 12వ అధ్యాయంలో 15వ వచనం, మరి ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. మరి ఆయన వారితో ఈ ఉపమానం చెప్పిన ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనక నేనేమి చేతునని తనలో తాను అనుకొని, నేను ఇలాగ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్పవాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని తన హృదయముతో చెప్పుకుందుననుకునేను. నేను విధవరాలని కదా, నేను విధవరాలని కాదు, నాకేమి తక్కువగా ఉన్నది అని అనుకుంటున్నది మహాబబులోను. మహాబబులోను అనే చోట మహావేశ్య అని కూడా రాయబడి ఉంది. మహాబబులోను అని ఇక్కడ ఎలా అంటున్నాడో ఈ బబులోనును అదే రీతిగా మహావేశ్య అని కూడా మాట్లాడుతున్నాడు. మహావేశ్య మనం 18వ అధ్యాయంలో చదువుకున్నాం కదా. 17వ అధ్యాయం 15వ వచనం ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 15వ వచనం. మరి ఆ దూత నాతో ఇలాగ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను జనసమూహమును జనములను ఆయా భాషలు మాట్లాడే వారిని సూచించును అన్నాడు. ఆ వేశ్య కూర్చున్న చోటు అంటే మహావేశ్య, ఇక్కడ వేశ్య అని రాయబడి ఉంది. ఇంకో చోట మహావేశ్య అని చూస్తున్నాం. బబులోను, మహాబబులోను అంటే ఐశ్వర్యములో అంత ఉన్నత స్థితికి ఎదిగిపోయింది, ఆధ్యాత్మికంగా దిగజారిపోయింది. అది పరిస్థితి.
ఇక్కడ వేశ్య అంటే ఎవరిని? ప్రజల గురించి మాట్లాడుతున్నాడు, ప్రజల గురించి చెబుతా ఉన్నాడు, ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, వేశ్య మహావేశ్య. ప్రియులారా, నేను విధవరాలను కాదు, నాకు అన్నీ ఉన్నాయి, నాకు కొరత ఏముంది, నాకు సమస్తము ఉన్నాయి అని ఈ యొక్క బబులోను అనుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు చదువుకున్నాం కదా లూకా సువార్త 12వ అధ్యాయం, ఆ భాగంలో ఉన్నటువంటి లేఖన భాగాల్లో అంటే ఎంత అతిశయపడ్డాడో, ఇదే ప్రపంచం అనుకున్నాడు, నాకే భూమి ఉందనుకున్నాడు, నాకే పంట పండుతుందనుకున్నాడు, నాకే కొట్లు ఉన్నాయనుకున్నాడు. చివరికి ఏమైనది ప్రియులారా? అక్కడ పరిస్థితి గందరగోళం. అనగా ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నాను, నువ్వు సంపాదించినవి ఎవరి వగును? విస్తారమైన భూమి నీకుండొచ్చు, విస్తారమైన డబ్బు నీకుండొచ్చు, విస్తారమైన బంగారు నీకుండొచ్చు. అయితే ఈ రాత్రి, అందుకే బైబిల్ గ్రంథంలో ఒకని కలిమి కలుగుట అది జీవనకు మూలము కాదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, జ్ఞాపం చేసుకో, రక్షణ పొందాలి, ప్రభువును నమ్మాలి, ప్రభు మార్గంలో ఉండాలి. ప్రభువును నమ్మినటువంటి వారిని దేవుడు ఎలా తప్పించగలడు? మూడు విషయాలు నేను జ్ఞాపం చేస్తాను. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 19వ అధ్యాయం 17వ వచనం, అక్కడ లోతు కుటుంబాన్ని ఏ రీతిగా దేవుడు ప్రత్యేకించాడో ఆ విషయాన్ని చదువుకుందాం. ఆదికాండం 19వ అధ్యాయం 17 వచనం. ఆ దూతలు వారిని వెలపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోమ్ము, నీ వెనక చూడకుము, ఆ మైదానములు ఎక్కడను విడవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పొమ్మని చెప్పెను అన్న లేఖన భాగాన్ని మనం చూస్తాం. ప్రియులరా, అక్కడి నుంచి ప్రత్యేకించబడాలి అన్నాడు. సొదొమ గొమొర్రా ప్రజలు భయంకరమైనటువంటి వారు. లోతు అక్కడ ఉన్నాడు. లోతు కాస్త మంచివాడు, ఎందుకంటే అబ్రహాముతో సహవాసం చేసినవాడు కదా, అబ్రహాం గృహముతో ఉన్నవాడు కదా. లోతు అంతగా అతను అబ్రహాములాగా లోతైన మనిషి ఏం కాదు, అబ్రహాముతో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఏమి అంటే లోతుకి ఆస్తి అంటే చాలా ప్రియం కాబట్టి తన బాబాయితో కూడా కొట్లాడతాడు, తగాదపడతాడు ఇలాంటి విషయం. ఎందుకనగా అనగా అబ్రహాముతో అబ్రహాము దగ్గర శ్రేష్టమైనవి కోరుకున్నాడు. అబ్రహాము లోతు విడిచిపెట్టిన దాన్ని తీసుకున్నాడు లోతు. ఆ వాక్య భాగాన్ని మనం చూడగలం. సొదొమ గొమొర్రా ముందు ఎలా ఉన్నదంటే చాలా రమ్యంగా ఉన్నదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. సరే, ఏదేమైనా దేవుడు చెప్పాడు, లోతు నువ్వు ఎక్కడి నుంచి రావాలి అన్నాడు, బయటికి రావాలి అన్నాడు. ఎందుకన్నాడు? ప్రియులరా, నాశనం చేయబోతూ ఉన్నాడు. లోతు వచ్చాడు, కానీ లోతు భార్య రాలేకపోయింది. కారణం ఏమిటనగా ఆమెకు ధనపిచ్చి పట్టింది. సస్తా సస్తా ధనాన్ని ఏం చేస్తావునో గమనించండి. ప్రియులరా, మానవుని యొక్క జీవితం అలా. ఇటీవల ఒక టీచర్ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆమె ఇంకా 6 దినాల్లో రిటైర్డ్ కావాలి, కానీ క్యాన్సర్ వచ్చినది. 6 దినాలు కూడా బ్రతకలేదు, రిటైర్మెంట్ కూడా చూడలేదు. ఒకసారి గమనించండి, ఏం చేస్తాం మనము, ఏమి సాధిస్తాం మనము, ఏం తీసుకుని వెళ్తాం మనం? దీనికోసం పోట్లాట. బబులోను ఏమనుకుంటుంది? నాకు ఐశ్వర్యం ఉన్నది, ధనం ఉన్నది, నాకు సమస్తం ఉన్నది, నాకు కొరత ఏమీ లేదు అనేటువంటి భావన కలిగి ఉన్నది. కానీ దేవుడు ఏ రీతిగా ఆ బబులోను నాశనం చేశాడో ఆ క్రమాన్ని మనం చూడగలం. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం, దేవుని వాక్యాన్ని జ్ఞాపం చేసుకుందాం, దేవుని సహవాసాన్ని జ్ఞాపం చేసుకుందాం, దేవుని మాటలు జ్ఞాపం చేసుకుందాం. పారిపోమ్ము అని చెప్పాడు దేవుడు. కనుక లోతు పారిపోయి ఆయన అల్లుళ్ళు, ఆయన కూతుర్లు ఆయనతో ఉన్నారు. ఆ విధంగా వారు ఏ విధంగా వారు బయటకు వచ్చారో బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అంటే లోతు బిడ్డలు ఉన్నారు, లోతు అల్లుళ్ళు కూడా లేరు, లోతు భార్య లేదు, అల్లుల దృష్టికి కూడా ఎగతాళి చేసేవాడిగా ఉన్నాడు. సరే, ఇది క్రమం. రెండవదిగా యోనా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో అక్కడ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నినివే పట్టణము నాశనం చేయబోతున్నాను అని యోన ద్వారా తెలియపరిచాడు దేవుడు. ఆ నినివే పట్టణం నాశనం అయిపోతూ ఉన్నది. అలాంటి స్థితిలో దేవుడు ఆ పట్టణాన్ని రక్షించాడు. కారణం ఏమిటనగా నినివే రాజు ఆ ప్రజలు గోనె పట్ట కట్టుకుని పశ్చాత్తాపపడి మారుమనసు పొందారు గనక దేవుడు ఆ నినివేను రక్షించినటువంటి క్రమం బైబిల్ గ్రంథములో రాయబడి ఉంది. ప్రియులారా, యోనా గ్రంథములే కాదు, ఆ తర్వాత నహూములో కూడా వారి యొక్క జీవిత చరిత్ర చూడగలం. అంటే నినివే గురించి అక్కడ రాయబడినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. నినివే గురించి అక్కడ రాయబడినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఆ విధంగా అంటే నినివేను ప్రభు రక్షించినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథములో మనం చూడగలం. జ్ఞాపం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపం చేసుకుందాం. ఇక్కడ ఏ విధంగా దేవుడు వారిని రక్షించాడో, ఏ విధంగా వారు పశ్చాత్తాపడ్డారో ఆ విషయాలు జ్ఞాపం చేసుకోవాలి. ఎందుకంటే నహూము గ్రంథం ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. నహూము గ్రంథం మొదటి అధ్యాయంలో నినివేను గురించిన దేవోక్తి ఎల్కేషతు వాడగు నహూమునకు కలిగిన దర్శనము వివరించు గ్రంథం అన్నాడు. యోనా గ్రంథాన్ని అంటే నినివేను గురించి ఒక యోనా గ్రంథములే కాదు, నినివే గురించి నహూములో కూడా రాయబడి ఉన్నది. ఆ తర్వాత నహూము ఏమైనదో, ఈ దేవుడు ఎలా పాడు చేశాడో అది వేరే సంగతి. నహూము గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. ప్రజలు దేవుని మాట వినాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవుని మాట వినాలి. ప్రియులరా, సొదొమ గొమొర్రాని దేవుడి మాట వినలేదు కనుక సొదొమ గొమొర్రా నాశనం అయిపోయాయి. దేవుని మాట వినినప్పుడు, యోనా కాలంలో యోనా సువార్త ప్రకటించినప్పుడు ఆ ప్రజలు రక్షించినటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం చదివితే 6వ అధ్యాయంలో దేవుడు ఆ యొక్క అంటే యెరికోను అగ్నిచేత కాల్చివేసినటువంటి క్రమం బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. కారణం ఏమిటి అనగా వారి యొక్క పాపాలు, వారి యొక్క పాప జీవితం అలా ఉన్నారు గనక దేవుడు నాశనం చేశాడు. 6వ అధ్యాయంలో చూడండి 24వ వచనం. అప్పుడు వారు ఆ పట్టణమును దానిలోని సమస్తమును అగ్నిచేత కాల్చివేసిరి. వెండిని బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను మాత్రమే యెహోవా మందిర ధనాగారములో ఉంచిరి. అక్కడ నాశనము చేసిరి, కాల్చివేసిరి అన్నమాట చూస్తూ ఉన్నాం. నేను విధవరాలను కాను, నేను విడవబడిన దానిని కాను, నాకు అన్నీ ఉన్నాయంట. అన్నీ ఉన్నాయి. లవొదికయ సంఘానికి కూడా అన్నీ ఉన్నాయి, నీకు నాకు కూడా అన్నీ ఉన్నాయి. కానీ యేసు ఉన్నాడా? యేసు మన జీవితంలో ఉన్నాడా? యేసు ప్రభువారు మన గృహములో ఉన్నాడా? నా జీవితంలో ఉన్నాడా? నా బ్రతుకులో ఉన్నాడా? ప్రియులారా, యేసు లేకుండా ఎన్ని ఉన్నా అవన్నీ కూడా కాల్చబడేటివే, అవన్నీ చెత్త చెదారమే. కానీ యేసు మన జీవితంలో ఉండాలి, యేసు కావాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. జ్ఞాపకం చేసుకో. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఈ రీతిగా దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. దుఃఖమును, మరణమును, వేదన అంటే కలుగుతూ ఉంది. అంటే ఒక దినమే ఒక క్షణమే, ఒక దినమే ఒక క్షణములో అది నాశనమైపోతుంది. మరలా ఒకసారి చదువుకుందాం. ఇక్కడ ప్రకటన గ్రంథం 18వ అధ్యాయాన్ని మనం చదువుకున్నప్పుడు చూడండి, ఇక్కడ 7వ వచనాన్ని మనం చూస్తున్నాం. అది నేను రాణిగా కూర్చుండుదానను, నేను విధవరాలను కాను, దుఃఖము చూడనే చూడనని తన మనసులో అనుకొనెను. కనుక అది తను తను ఎంతగా గొప్ప చేసుకుని సుఖభోగమును అనుభవించిన అంతగా వేదనను దుఃఖమును దానికి కలగజేయుదును అన్నాడు. ఏంటండి? వేదనను దుఃఖమును దానికి కలగజేయుదును. దేవుని ఉగ్రత, దేవుని శాపము ఎలా వస్తుందో గమనించండి.
అంటే వేదనను దుఃఖమును ఒక్క దినముననే అన్నాడు. ఇప్పుడు ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనాన్ని, ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 15వ వచనం చూస్తే, మనుషులో మూడవ భాగము సంహరింపవలని అదే సంవత్సరమున అదే నెలను అదే దినమున అదే గంటకు సిద్ధపడి ఉండిన ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే గంట. బబులోను కూడా జరిగేటువంటి సంఘటన అదే జరగబోతుంది. నీ నా జీవితంలో కూడా ఏమైతే దేవుడు నిర్ణయిస్తాడో అది జరుగుతుంది. మంచివారికి దేవుని రక్షణ, చెడ్డవారికి దేవుని శిక్ష. ప్రభు రక్తము చేత కడగబడి నీతిమంతులుగా ఉంటే దేవుని రక్షణ, లేకపోతే దేవుని శిక్ష. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నాకేమి లేని నువ్వు అనుకోవద్దు. అయ్యా అమ్మ వాక్యం వింటున్నా నీవు, నేను అనుకోవద్దు. కానీ నాకేమి కొరత నువ్వు అనుకోవద్దు. ఆ లూకాసువార్త 12వ అధ్యాయంలో ఉన్న రీతిగా. కాబట్టి ప్రభువుని నమ్మి ప్రభు మార్గంలో నడవాలని మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరు మాట్లాడినటువంటి లేఖన భాగాలను బట్టి స్తోత్రాలు. మహాబబులను గురించి మీరు మాట్లాడారు. మా జీవితంలో ఆ చీకటనే బబులోను, అంధకారమనే బబులోను, ధనమనే బబులోను ఉన్నదేమో తీసివేసి ప్రభువా, నిన్ను అంగీకరించుటకు, నీ వాక్యాన్ని స్వీకరించుటకు సహాయం చేయమని బలపరచు. నీ దైనటువంటి పాదాలకు లాపు చెప్పుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.